మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లాలోని గోరంట్ల సమీపంలో ఉన్న భారతీయ Engineering and Science Technology Innovation University యొక్క స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ మరియు అప్లైడ్ టెక్నాలజీ మార్చి 22, 2024న అంతర్జాతీయ ప్రపంచ నీటి దినోత్సవాన్ని జరుపుకోనుంది.
డాక్టర్ ఎస్పి రాజన్న బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీలో పరీక్షల controller doctor M Ram Gopal, research and innovation director doctor AR Chidanand, dean of agriculture doctor D Nagarjun Reddy, school of engineering and applied technology doctor AVN Sharma, శిక్షణ మరియు ప్లేస్మెంట్స్ అధికారి, అధ్యాపకులు పాల్గొన్నారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. మన దైనందిన జీవితంలో నీరు ఎంత ముఖ్యమో ఉద్ఘాటిస్తూ నీటి సంరక్షణ మరియు సుస్థిర అభివృద్ధి ఆవశ్యకతపై డాక్టర్ రాజన్న చర్చించారు. డాక్టర్ రామ్ గోపాల్ మోపూరి ప్రపంచ నీటి సరఫరాను ప్రభావితం చేస్తున్న సవాళ్ల గురించి మరియు ఈ క్లిష్టమైన వనరును రక్షించడానికి మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం గురించి మాట్లాడారు. ముఖ్యోపన్యాసం అనంతరం అతిథులు తమ జీవితంలో నీటి సంరక్షణకు ప్రాధాన్యత ఇస్తానని ప్రతిజ్ఞ చేశారు. Doctor Chidanand, doctor Lakshmi Narasappa, doctor R Sivagopal, doctor Akshata, ఇతర సిబ్బంది ఉన్నారు.